ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
YCP నాయకులు, కార్యకర్తలకు అండగా ఉంటానని తిరుపతి జిల్లా వైసీపీ అధ్యక్షులు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్నారు. వెంకటగిరి పట్టణంలోని నేదురుమల్లి భవనంలో వైసీపీ తిరుపతి జిల్లా అధ్యక్షులు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ,
కనీసం 6 నెలల సమయం ఇచ్చి కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఎలా పనిచేస్తుందని ప్రజలకి అవగాహన కానీ, ప్రతిపక్ష పార్టీలు కానీ కనీసం ఆ 6 నెలల సమయం ఇవ్వాలని వేచి చూస్తారు. నేను కూడా వెంకటగిరిలో గెలిచిన అభ్యర్థికి కంగ్రాచులేషన్స్ చెప్తూ, అలాగే కొత్తగా ఏర్పడిన ప్రభుత్వానికి ప్రజలు ఎన్నుకున్నది మంచి చేయడానికని గుర్తించి శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తూ ఉంటారు. ప్రజలు ఇవన్నీ గమనిస్తూ ఉంటారు. సంపదను సృష్టిస్తాం, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు మేము చేస్తాం అని మొదటి వారంలోనే పోలవరం సందర్శించడం, ఎలక్షన్ ముందర 2 సంవత్సరాల్లో పూర్తి చేస్తామంది, 5 సంవత్సరాల్లో కూడా పూర్తి చేయగలమా అనే సందేహాన్ని వెలబుచ్చారు. పెన్షన్ ఇంటింటికి ఇస్తున్న సంగతి తెలిసిందే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు. ఎలక్షన్ కమిషన్కి లెటర్ పెట్టి 3 నెలలు ఆపిచ్చిన ఘనత తెలుగుదేశం. ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత అదేదో కొత్తగా చేసినట్టు వారం 10 రోజులు పబ్లిసిటీ ఇచ్చుకొని ఇంటికి పంపించడం జరిగింది. స్కూళ్ళు మొదలైనవి. అమ్మఒడి ఏదయ్యా అంటే లెక్క చెప్పారు, చిన్నపిల్లలకి లెక్కలు చెప్పినట్టు. ఒక పిల్లాడైతే 15, ఇద్దరైతే 30, ముగ్గురైతే 45, నలుగురైతే 60. జీవో ఇచ్చి ఒకరికి 15 అన్నారు.
ఉద్యోగులకి పెన్షన్ స్కీమ్ సమాలోచనలు జరిపి దీర్ఘంగా ఆలోచించి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా దృష్టిలో పెట్టుకొని ఒక స్కీమ్ ఇస్తే ఇది తప్పు అన్న అప్పటి ప్రతిపక్షం ఈరోజు దాన్ని ఇంప్లిమెంట్ చేస్తుంది. అంటే 6 నెలల సమయం కూడా ఇవ్వకుండా వెంటనే ఎత్తి చూపించడం సబబు కాదనుకున్నా ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా ఉండటం అది ఎలా చేయాలనేది ఈ ప్రభుత్వానికే తెలుసు. ఎలక్షన్ ముందర ఇచ్చిన మాటలు మర్చిపోయారు. మేబీ 6 నెలల్లో ఆ గ్యారంటీ అనే పత్రం కూడా కనబడకుండా పోతుంది. అఘాయిత్యాలు, అరాచకాలు మొదటి రోజు నుంచే మొదలైంది. వెంకటగిరిలో పిలిచి మరి చెప్పి మరి హత్యాయత్నం పేచీరాజు మీద ఓపెన్గా ఫోన్లు చేయటం కానీ షాప్ ముందర కానీ బెదిరించడం జరిగింది. ఆ రోజు ఏదో అనుకోకుండా జరిగిన సంఘటన కాదు ఇది. వారం రోజులుగా ఏదో ఒక కారణంతో బయటకు తీసుకుపోవాలా, ఫోన్ చేసి రమ్మంటాం, ఒక స్థలం చూపించి అది అమ్మకానికి పెడతాము అని పేచీరాజు అనుకుంటే దాన్ని ఉదయాన్నే వీళ్ళు తీసుకొని పోయి చూపించమంటాం. తల మీద 7 కుట్లు పడేంత గట్టిగా, మామూలుగా చెయ్యికి చిన్న దెబ్బ తగిలితే రక్తం వస్తుంది, తల మీద 7 కుట్లు పడ్డాయంటే ఎంత గట్టిగా కొట్టారు, ఏ ఆలోచనతో కొట్టారు. రక్తం వచ్చిన తర్వాత కూడా 307 హత్యాయత్నం కింద కాకుండా పెట్టి కేసు కింద పెట్టారు.
చట్టం తన పని తాను చేసుకుపోతుంది అంటారు. మొదటి నుంచి చెప్తానే ఉన్నాం. మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ మా కార్యకర్తలకి అండగా ఉంటాం, అందుబాటులో ఉంటాం. పోలీసులు కానీ వారి విధి నిర్వహణలో లోపాలుంటే కోర్టును ఆశ్రయిస్తాం. మా పార్టీ ఆఫీసులు పగలగొట్టడం మొదలుపెట్టారు తాడేపల్లిలోనే. కోర్టును ఆశ్రయించడం జరిగింది, స్టే ఆర్డర్ ఇచ్చారు. ఇక్కడ ఇంకో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఒక ఫంక్షన్ హాల్ కడితే అది ఎట్టి పరిస్థితుల్లో కూలదోయాలని నోటీసులు ఇవ్వటం జరిగింది. కోర్టుకు పోవటమే కాదు, ఇలాంటి అక్రమ కేసులు పెట్టినా, హత్యాయత్నాలు చేసినా మేము కలిసికట్టుగా ఉన్నామని నిరూపిస్తాం, చూపిస్తాం. ఒక పార్టీ నాయకులుగా, అభిమానులుగా, కార్యకర్తలుగా మేమందరం కలిసే ఉన్నాం. ఇలాంటి హేయమైన చర్యలను ఖండిస్తున్నా. ఇప్పటికీ బెదిరింపులు కొనసాగుతున్నాయని విన్నప్పుడు ఇంటికి వెళ్ళి ఇప్పుడే వెచ్చిరాజుతో మాట్లాడి వచ్చాను. అధికార పార్టీలో ఉన్న ఒక కూటమి ఎవరైనా సరే మరొకసారి ఇలాంటి ప్రయత్నం చేసినా, బెదిరించినా మొట్టమొదట నేను ఎస్పీ గారి దృష్టికి తీసుకువెళ్తా, అండగా మేముంటాను. మరొకసారి ఆ కుటుంబానికి తెలియజేస్తుందా. వినుకొండలో చూడండి, ఓపెన్గా అందరూ చూసేటప్పుడే మా కార్యకర్తని చంపేయటం జరిగింది. తెలుగుదేశం ఏముంటుంది, జిల్లాని మా వాడు కాదు అంటారు. ఫోటోలన్నీ ఉన్నాయి. మా కార్యకర్త రషీద్ని చంపటం జరిగింది. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ప్రజలు చూస్తూ ఉన్నారు. పోయినసారి అనుభవం ఉందని గద్దెనెక్కించారు.
ఈసారి ప్రజా తీర్పు మేము గౌరవిస్తున్నాం. మమ్మల్ని ప్రతిపక్షంలో ఉండమన్నారు. తిరిగి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి ప్రభుత్వ పగ్గాలు అప్పచెప్పారు. పరిపాలన చూడమన్నారు, సంపదను సృష్టిస్తామన్నారు, ప్రజల అవసరాలు గుర్తించండి. మేము ఖండించడం కాదు, ప్రభుత్వంలో ఉన్న మీరు పెద్దలుగా దీన్ని నివారించాలి. అభివృద్ధి చేసి చూపించండి. జిల్లా అధ్యక్షుడిగా ఒక వెంకటగిరే కాదు, జిల్లాలో ఉన్న 7 నియోజకవర్గాల్లో మా పార్టీ మా కార్యకర్తలకు అండగా ఉంటుందని మరొకసారి తెలియజేస్తూ, కూటమి పార్టీలో ఉన్న ముగ్గురికి కూడా తప్పులు సరిదిద్దుకొని అభివృద్ధి బాటలో నడవండి అని కోరుతూ, ఈ విషయాలు, ఈ కేసులకు సంబంధించినంతా కూడా ఎస్పీ గారి దృష్టికి తీసుకువెళ్తానని మరొకసారి తెలియజేస్తూ, అభివృద్ధి ఏంటో 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు చూపించారు. దానికన్నా మెరుగ్గా, దానికన్నా అధికంగా ఇస్తామని ఆశ చూపించారు. అందుకని ప్రజలు ప్రతిదీ గమనిస్తున్నారని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మా ఎంపీ, రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి ఇలాగే గొడవలు జరిగినాయి, పరామర్శ కోసం రెడ్డప్ప గారింటికి, ఎక్స్-ఎంపీ రెడ్డప్ప గారింటికి వెళ్తే ప్రభుత్వంలోని ఏ పార్టీయో కానీ అలాగే అన్ని పార్టీల వాళ్ళు రాళ్లు రువ్వుతూ దౌర్జన్యానికి దిగారు. పోలీసులు చూస్తూ ఉన్నారు. ఇదివరకు లేదు ఇలాంటి కల్చర్ కానీ, కొత్తగా ఈ విధ్వంసానికి దిగుతున్నారు. ఈ హేయమైన చర్యలు మానుకోవాలని కోరుతూ, ఈరోజు మా తండ్రి గారి సహచరుడిగా వెంకటగిరికి మొట్టమొదటిసారి వచ్చినప్పుడు ఆ రోజు నుంచి ఆయనతో కలిసి నడిచిన చిలకం శంకరెడ్డి గారు స్వర్గస్థులయ్యారు. 40 సంవత్సరాలు కలిసి నడిచారు. నాన్నగారి తర్వాత అమ్మతో ఇక్కడ ఎలక్షన్లో పాల్గొన్నారు, మొన్న నాతో ఉన్నారు.
ఆయన కుటుంబానికి మా ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ, నేదురుమల్లి కుటుంబం వారి సతీమణికి అండగా ఉంటుందని తెలియజేసుకుంటూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను.